హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్, మరి మీరు ఎలా ఉన్నారు? ఇంకా ఈరోజైతే కొత్త సంవత్సరం, వికృతి నామ సంవత్సర శుభాకాంక్షలు మా యూట్యూబర్స్కి కానీ మా రైతు సోదరులకు ప్రతి ఒక్కరికి, మా ఫ్రెండ్స్ కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున మా వికృతి నామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే పూర్తిగా చూడండి. మా రైతులకైతే అందరూ పూర్తిగా సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను. అదేవిధంగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. మా ఛానల్ అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా రైతులు, నేను రైతు బిడ్డని ఫ్రెండ్స్. చూడండి, ఇక కొత్త సంవత్సరం ప్రారంభమైంది. ఇంకా వ్యవసాయం యొక్క ఈరోజైతే నేనైతే పూర్తిగా గుంకతో ఈరోజైతే పొలంలో పూర్తిగా పూజ చేసి ఇక భూమి రొప్పకం దున్నకం అయితే ఇక నుంచి స్టార్ట్ చేసుకో. కొత్త దినం రోజు పూజ చేసి ఇక నుంచి ఇంకా స్టార్ట్ చేసుకోవాలా పొలాలన్నీ. ఇంకా పనులన్నీ ఇప్పటి నుండి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక వర్షాకాలం వచ్చే వరకు, మే వరకు మొత్తం అన్నీ సిద్ధం చేసుకోవాలి. మళ్ళీ విత్తనాలు వేయడానికి పొలం అయితే రొప్పకం దున్నకం కానీ ఎరువులు కొట్టకం కానీ ఇంకా అన్నీ స్టార్ట్ చేయాలి అన్నీ. మళ్ళీ ఈ రోజు నుండి ఇక ఇది తరతరాల నుండి అయితే చేయడం జరుగుతుంది. ఉగాది రోజు అనేది మంచి కొత్త సంవత్సరం రోజు కాబట్టి ఇంకా పూజలు చేసుకొని ఇంకా పొలం దగ్గర ఇంకా తరతరాల నుండి జరుగుతూ సాంప్రదాయంగా ఇది జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా కొత్త దినంలో ఇక అందరూ తీపి వంటలు చేసి ఇంకా పచ్చడి, మామిడికాయ, ఇక మామిడి తోరణాలు, ఇంకా బెల్లం కానీ వేప పూత కానీ ఇంకా అన్నీ వేసి రుచులు, ఇక పిండి వంటలు రకరకాలైన ఇంకా పచ్చడి అన్నీ చేసుకొని ఈరోజు అయితే చాలా హ్యాపీగా ప్రతి మా గ్రామాలు అయితే ఈరోజు ఇక ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. పూజలు చేస్తూ, పిండి వంటలు చేసుకుంటూ హ్యాపీగా ఈ కొత్త బట్టలు కానీ, ఇంకా ఒకటి ఉయ్యాల ఊగుతారు, ఉయ్యాల వేసుకుంటారు ఫ్రెండ్స్. ఉయ్యాల వేసుకొని చిన్నపిల్లలు ఉయ్యాల ఊగుతారు ఇక్కడ మా సైడ్ అయితే. ఇక పండుగ అయితే ఈ విధంగా జరుపుతారు ఫ్రెండ్స్ మన ఉగాది. ఇంకా మా సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. మా రైతుల కష్టాలు అయితే ఇప్పుడు ఇక వరి పొలాలు అయితే ఇక వర్షాలు అయితే ఇక నీరు బోర్లు అయితే నీళ్ళు తక్కువ అవడం జరిగింది. దానికోసం ఇంకా పంటలు అట్లే తడుపుతున్నాం ఫ్రెండ్స్. ఆరన్నట్టు పైపులు వేసి ముందరికి వరి పొలాలు అయితే. ఇంకా వరి పొలంలో ఇక ఒక 15 రోజులు అయితే వరి కోత అయితే ఆరంభాలు అయితే ప్రారంభం అవుతాయి ఫ్రెండ్స్. ఇక ఇంకా ఇక నుంచి ఇక సాగు చేస్తూ ముందరికి వెళ్తారు ఫ్రెండ్స్. ఇక సాగు చేస్తూ పోతే మే లాస్ట్ వీక్లో వర్షాలు బాగా పడిందంటే ఇక అప్పుడు రోహిణి కార్తె నుండి పూర్తిగా విత్తనాలు అయితే వేసుకోవడం స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఆ నుండి ఇక వర్షాకాలం జూన్లో అయితే వర్షాకాలం మొదలవుతుంది. ఇంకా మా సైడ్ అయితే ఇక ఈ పండుగ ఉగాది పండుగ అయితే చాలా ఘనంగా పూజలు చేస్తూ పిండి వంటలతో ఇంకా ఈ విధంగా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక మా సైడ్ నాకు తోచిన విధంగా అయితే నేను ఈ వీడియో రూపంలో అయితే తీయాలనుకున్న తీసిన ఫ్రెండ్స్. ఇంకొకటి నేను ఈరోజు గునుకతో పూజ చేశాను. అప్పుడు గునుక కొట్టే ముందు కొట్టడం అప్పుడు వీడియో అయితే నేను ఒక్కనే తీయలేకపోయినా ఫ్రెండ్స్, వీడియో తీద్దాం అనుకున్నా కాబట్టి. ఇంకా అందరూ ఈ విధంగానే చేస్తారు ఫ్రెండ్స్ మా సైడ్ అయితే. మరి మీ సైడ్ ఏ విధంగా జరుపుకుంటారో చూడండి, చూడండి ఫ్రెండ్స్. మా రైతులకు ఈ విధంగా ఉంటుంది. బాయ్.